అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం ప్రియం మా కృణు దేవేషు ప్రియం రాజసు మా కృణు ప్రియం సర్వస్య పశ్యతః ఉత శూద్రే ఉతార్యే. అధర్వవేద మంత్రము భావార్థము: నా ప్రియమైనటువంటి ప్రభు, ప్రభు అంటే పరమేశ్వరుడు అని అర్థం. ఇక్కడ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ప్రభు అనే పదానికి పరమేశ్వరుడు అంటే అర్థం ఏంటంటే అనంతమైనటువంటి సామర్థ్యం కలిగిన వాణ్ణి ప్రభు అంటారు. ఓ పరమేశ్వర, నాకు సమస్తమును ప్రియమైనటువంటి దానినిగా చెయ్యుము. ఇక్కడ భక్తుడు ప్రార్థిస్తున్నాడు భగవంతుణ్ణి, నాకు సమస్తము ప్రియమైనటువంటి దానినిగా చెయ్యుము. నిజముగా నేను నిన్ను ప్రేమించువాడను కావలయునన్నా ముందు నన్ను ఈ సర్వ జగత్తును ప్రేమించువానినిగా చేయుము. నిజంగా ఇక్కడ నేను నిన్ను ప్రేమించువాడను కావలయునన్నా ముందు నన్ను ఈ సర్వ జగత్తును ప్రేమించువానినిగా చేయుము అంటే ఇక్కడ భక్తుడు భగవంతుని ప్రేమించాలంటే ముందు ఏం చేయాలంట? ముందు ఈ సర్వ జగత్తును అతను ప్రేమించాలంట. ఈ యొక్క విశ్వాన్నంతటిని అతను ప్రేమించినప్పుడు భగవంతుని యొక్క ప్రేమలో ఉన్నట్టే అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. నీవు ఈ ప్రపంచములో చిన్న పెద్ద ఉచ్చ నీచ భేదములు లేకుండా సర్వప్రాణుల యందు మందిరములను నిర్మించుకొని నివసించుచున్నావు. భగవంతుడు ఇక్కడ చిన్న పెద్ద అనే భేదం లేకుండా అన్ని అందరి లోపల అన్ని ప్రాణులలో, ఒక చిన్న ప్రాణిలా పెద్ద ప్రాణిలా అన్ని ప్రాణులలో కూడా మందిరములు నిర్మించుకొని నివసిస్తున్నాడంట. అందరి లోపల ఒక గుడి కట్టుకొని ఉన్నాడంట భగవంతుడు. అందులో నేను అన్ని రూపములలో నిన్ను ప్రేమించజాలనిచో నిన్ను నేను ఏమి ప్రేమించినట్లు? అంటే ఇక్కడ భగవంతుని ప్రేమించడం అంటే ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు పరమాత్ముడు. అంటే భగవంతుని ఎలా ప్రేమించాలి అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇక్కడ అదే చెప్పబడతా ఉంది. నేను ఈ విధంగా ఈ జగత్తులో ఉన్నటువంటి అన్ని రూపములలో ఉన్నటువంటి భగవంతుని ప్రేమించజాలనిచో ఇక భగవంతుని ఏమి ప్రేమించినట్లు అంటున్నాడు. సామాన్యంగా జనులు ప్రపంచములో గొప్పవారిని, బలవంతులను, ధనవంతులను, ప్రతిష్ట గలవారిని ప్రేమింతురు. అయితే ఇక్కడ చూడండి, సాధారణంగా జనాలు కూడా అంతే, ఎవరి దగ్గర డబ్బు ఉంటే వాడిని ప్రేమిస్తారు, డబ్బు లేని వాని దగ్గరికి పోరు, ప్రేమించరు. అట్లాగే రాజకీయ పలుకుబడి బాగుందనుకోండి, అతన్ని ప్రేమిస్తారు, అతని దగ్గరికి పోతూ ఉంటారు. ఇది సామాన్య జనులు చేసే పని. కాకపోతే ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు, చిన్నవారిని, దళితులను, అసహాయులను ప్రేమించుట ఆవశ్యకము అనుకోరు. సామాన్యంగా జనుగులు చిన్నవాళ్ళను కానీ, తర్వాత దళితులు, దళితులంటే పేదరికం అన్నమాట, నిరుపేదలని. అట్లా అసహాయులు అంటే వాళ్ళకు ఏ సహాయం లేని వాళ్ళు, అటువంటి వాళ్ళను జనాలు ప్రేమించరంట, ప్రేమించాలని అనుకోరు కూడా అంట. మరి ఈ సామాన్యమైనటువంటి జనులు రాజులయు స్వాములయు ప్రేమను పొందుటకే వాంఛింతురు గాని తోటి ప్రజలయు సేవకులయు ప్రేమ పొందకోరరు. ప్రతి ఈ సామాన్యమైన ప్రజలందరూ కూడా ఆ యొక్క పెద్ద పెద్ద రాజులు, ధనవంతుల యొక్క ప్రేమను పొందడానికే ప్రయత్నం చేస్తుంటారు. కానీ తన తోటి వారు తనతో సమానమైన, తనకంటే తక్కువ వాళ్ళ ప్రేమను పొందాలని అనుకోరంట. ఈ విషయంలోనే నిజమైనటువంటి ప్రేమ పరీక్ష జరుగుతున్నది. అక్కడ ప్రేమ పరీక్ష బయటపడతా ఉంది అంటున్నాడు పరమాత్మ. నువ్వు ప్రేమించడం అనేది ఆడ తెలిసిపోతుంది పరీక్ష. మరి ఈ బీదవారిని, పీడితులను, అసహాయులను ప్రేమించుటయే అసలైనటువంటి ప్రేమ అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. నువ్వు ధనవంతులను, రాజకీయ నాయకులను, పలుకుబడి ఉన్న వాళ్ళను, అటువంటి వాళ్ళను ప్రేమించడం కాదంట. నిజమైన ప్రేమ అంటే ఏంటి? నీతో సమానమైన వారిని, నీకంటే తక్కువ వాళ్ళను, అలాగే పేదవారిని, అసహాయులను ప్రేమించడమే నిజమైనటువంటి ప్రేమగా పరమేశ్వరుడు చెప్తున్నాడు. అసలైన ప్రేమ అంటే అదే అంటున్నాడు. బలవంతులను, ధనవంతులను, రాజులను ప్రేమించుట సాంసారికమైనటువంటి బలము, ధనము, ప్రభుత్వం వలన ప్రేమించుటయే కానీ సత్యమైనటువంటి ప్రేమ కాదు. అది నిజమైన ప్రేమ కాదంటున్నాడు. వాళ్ళలో ఉన్నటువంటి ఆ యొక్క ధన బలము, ప్రభుత్వ బలము, అధికార బలం వల్ల నువ్వు ప్రేమిస్తున్నావు, అది నిజమైన ప్రేమ కాదు. ఇందువలన నీవు నన్ను దేవతలు, రాజులు, నౌకరులు, సేవకులు, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, ఆర్యులు, అనార్యులు, నీచులు, అధికులు, శిష్యులు, గురువులు, సేవకులు, స్వాములు, అధీనులు, అధికారులు, చిన్నవారు, పెద్దవారు అను భేదము లేకుండా అందరినీ ప్రేమించువానిగా చెయ్యును.
చూడండి, ఈ విధంగా మనము ప్రతి ఒక్కరిని ప్రేమించాలా అనేటటువంటి విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ. ఒక్కలా ఇట్లా అట్లా భేదం లేకుండా అందరినీ ప్రేమించేవానినిగా చెయ్యును. ప్రపంచములో ఎవరు నన్ను చూచినను నాతో కలిసినను అతడు నన్ను ప్రేమింపవలెను. భగవంతుని ప్రార్థన ఒక భక్తుడు చేస్తున్నాడు చూడండి. ఈ ప్రపంచములో నేను ఎక్కడికన్నా పోని నన్ను ఎవరన్నా చూసినా నేను వాణ్ణి చూసినా అది ప్రేమించే విధంగా ఉండాలి అని భగవంతుడు భక్తుని కోరుతున్నా భక్తుడు భగవంతుని కోరుతున్నాడు అనమాట. అలా కోర కోరాలి ఈశ్వరుని మనం కూడా. ఓ ప్రభు, నేను నీ దగు ఈ ప్రపంచమంతటి నుండి ప్రేమను యాచించుచున్నాను. ఒక నిజమైన భక్తుడు భగవంతుని కోరే కోరిక ఇదండి. భగవంతుని మనం కోరవలసింది అదే. ఈ ప్రపంచం అంతటి నుండి మనం ప్రేమను యాచించాలంట, ద్వేషాన్ని కాదు. ప్రేమ అనేది ఉంటే ద్వేషం ఉండదండి. రెండు ఆపోజిట్ వర్డ్స్ ఇక్కడ. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ ద్వేషం ఉండదు, ఈర్ష్య ఉండదు. ప్రేమ లేని చోట ఈ రెండు ఉంటాయి, ఈర్ష్య ఉంటుంది, ద్వేషం ఉంటుంది, అహంకారం ఉంటుంది. కావున భగవంతుని మనం కోరాలి, ఈ ప్రపంచమంతా మాకు ప్రేమతోనే ఉండాలి అని యాచించాలంట. నేను ఈ ప్రపంచములో సర్వమును ప్రేమింపలేని నాడు నీ నుండి ప్రేమను పొందుటకు అధికారము లేని వాడిని అగుదును. అంటే ఇక్కడ ఈ ప్రపంచాన్నంతటినీ మనము ప్రేమించలేనప్పుడు ఇక భగవంతుని యొక్క ప్రేమను కూడా మనం పొందలేమని చెప్పి ఈ మంత్రము ద్వారా పరమేశ్వరుడు మనకు ఉపదేశం చేస్తున్నాడు. అంటే మనం భగవంతుని ప్రేమించడం అంటే ముందు మన చుట్టూ ఉన్నటువంటి మనుషులనందరినీ ప్రేమించాలి, ఈ సర్వ జగత్తును ప్రేమించాలి, సర్వ జగత్తులో ఉన్నటువంటి సర్వ ప్రాణుల యందు మనం ప్రేమ భావననే ఉండాలి అనే విషయంగా అదే భగవంతుని ప్రేమించినట్టు అని చెప్పేసి తెలియజేస్తున్నాడు. అలా భగవంతుని ప్రేమిస్తే ఆయన నుండి కూడా మనకు ప్రేమ వస్తుంది. కావున ఈ విషయాన్ని అందరూ సర్వమానవులు కూడా భగవంతుని ఎలా ప్రేమించాలనో ఈ మంత్రం ద్వారా పరమాత్ముని యొక్క ఉపదేశం. ఓం తత్ సత్.